హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు రెగ్యులర్గా వేసుకునే దోశలు కాకుండా రవ్వ దోశలు ఈ విధంగా మనం టమాటా చేర్చి వేసిన దోశలు చూడండి ఎంత బాగా కలర్గా వచ్చినాయో. టమాటా కలర్ వచ్చి అసలు టేస్ట్ అమోఘంగా ఉన్నాయండి. అవి ఎలా తయారు చేసుకోవాలో ఏంటో కూడా మీకు నేను చూపిస్తాను చూడండి చక్కటి కొలతలతోటి. మనం మొదట బొంబాయి రవ్వని ఒక 3 కప్పులు తీసుకుని, అలాగే జొన్న పిండిని 1 కప్పు, తగినంత ఉప్పు వేసి కలిపేసుకోవాలి. అలా కలుపుకుని మనం ఒక వెంటనైనా వేసుకోవచ్చు. వెంటనే వేసుకుంటే మనకి కొంచెం అటు ఇటుగా వస్తాయండి. కాక ఒక 2 గంటలు నానబెట్టేసి వేసుకుంటే చక్కగా ఎంత బాగా వచ్చేస్తాయోనండి. అసలు టేస్ట్ ఉన్నాయి, అదిరిపోయే టేస్ట్ అంటే ఇదే కదా అనిపించింది, అంత బాగున్నాయి. ఈ విధంగా మనం చట్నీకి కూడా ఎప్పుడు చెప్తాను కదండి, చట్నీ చేసుకోవాలనుకున్నప్పుడు పుట్నాలని ఇలా నానబెట్టుకుని ఉంచుకుని మనం వేపిన పచ్చిమిర్చి వేసి, అలాగే పచ్చి కొబ్బరిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, అది ఎండు కొబ్బరిలా అయిపోతుంది. దాన్ని నీటిలో నానబెట్టుకుని అలా కొద్దిగా కడిగేసి ముక్కల్లా కట్ చేసి నీటిలో నానబెట్టుకోవాలి. అప్పుడు పచ్చి కొబ్బరిలా వచ్చేస్తుంది. దాన్ని నీళ్ళతో పాటు చేర్చేసుకోవాలి. అలాగే చింతపండు కొద్దిగా ఉప్పు సరిపడినంత ఉప్పు వేసి మిక్సీ ఆడేసుకుంటే కొబ్బరి చట్నీ ఉంటుందండి. ఎంత బాగుంటుందో మీరే చూడండి. ఎప్పుడైనా సరే చెప్తాను కదా పుట్నాలని. అలాగే వేరుశనగకాయ గుండ్లైనా మనం నానబెట్టుకుంటే నీళ్ళల్లో అప్పుడు చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి. రోటి పచ్చడిలాగా వచ్చి రోట్లో రుబ్బుకున్న పచ్చడిలాగా వస్తుంది మనకి. ఈ విధంగా చట్నీకి రెడీ చేసి పెట్టేసుకుని మనం పిండి ఎలా కలుపుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. టమాటా జొన్న రవ్వ దోశలని చక్కగా ఎంత బాగున్నాయోనండి ఈ దోశలు. ఇదిగోండి, పోపులోకి మనం తాళింపు వేసేసుకుని గిన్నెలోకి పెట్టేసుకుంటే చట్నీ రెడీ అవగానే దాంట్లో కలిపేసుకోవచ్చు. ఇలాగా మనం మూకుడు వేడెక్కాక ఆయిల్ వేసి దాంట్లోకి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఈ పోపుని బాగా వేపించుకుని కొంచెం ఎప్పుడైనా సరే చట్నీల్లోకి ఏ చట్నీలోకైనా సరే కొంచెం ఇంగు వేసుకుంటే మనకి టేస్ట్ భలే ఉంటుందండి. ఇలాగ పోపు మనం గిన్నెలోకి తీసేసుకుని పెట్టుకుని పచ్చడి మిక్స్ కొబ్బరి పచ్చడి ఆడేసుకుంటే పోపు దాంట్లో కలిపేసుకోవచ్చు. ఇదిగోండి, పిండి కూడా ఎలా కలుపుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. 3 గిన్నెలు బొంబాయి రవ్వకి 1 గిన్నె జొన్న పిండి అండి.
ఇలాగ దాంట్లోకి మిగిలిన అన్నీ కూడా ఎలా చేర్చుకోవాలో మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, తగినంత ఉప్పు వేసేసి నీళ్ళు వేసి నీరు మునగార నీరు పోసుకుని రెడీ. అలా ఉంచుకున్నాక తర్వాత వాటిలోకి ఏమేమి చేర్చుకోవాలో, టమాటా రవ్వ దోశ అని చెప్పాను కదండి, ఆ టమాటాలని ఎలా చేర్చుకోవాలో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. మనకి మంచి కలర్ ఉన్న టమాటాలు తీసుకుంటే పిండి భలే కలర్ఫుల్గా వచ్చిందండి. చక్కటి రంగున్న టమాటాలు తీసుకుని వాటిల్ని మనం పొయ్యి మీద మూకుడు పెట్టి ఆయిల్ వేసి పోపు వేసి ఆ పోపులో టమాటా ముక్కలు చేర్చేసి అవి బాగా వేపుకున్నాక ఈ పిండిలో కలుపుకోవాలి. చూడండి, ఇలాగా పోపులోకి మనం టమాటా ముక్కలు చేర్చేసుకుని పోపు ఏ విధంగా పెట్టుకుంటామో తెలుసు కదండి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, మినపప్పు మనం రెగ్యులర్గా వేసుకునే పోపులోకి ఇలాగ టమాటా ముక్కలు ఒక 2-3 కాయల్ని పిండిని బట్టి ఒక 2-3 కాయల్ని మనం చిన్న చిన్న ముక్కలుగా తరిగేసి ఇలా పోపులోకి వేసేసుకోవాలి. అలాగ వేసుకుని ఒక 2-3 మినిట్స్ మనం టమాటా ముక్కలు మెత్త మెత్తగా అయ్యే వరకు ఉంచుకుని వాటిని ఇందులో కలిపేసుకోవాలండి. ఇందులోకి మనం ఇంకో రకం ఏంటంటే క్యారెట్ తురుమును కూడా వేస్తే టమాటా కలర్ తోటి క్యారెట్ కలర్ తోటి భలే వచ్చిందండి దోశలు. ఇదిగోండి, ఒక కప్పుడు ఇలాగా క్యారెట్ కూర వేసేసి క్యారెట్ కూర అలాగే టమాటా ముక్కలు పేస్ట్ అది వేయడం వలన అసలు కలర్ఫుల్గా ఏదో కలర్ వేస్తాను చూడండి, రెడ్ కలర్ ఆ విధంగా వచ్చేసినాయి మనం దోశలు. ఇలాగ మనం ఇదిగోండి కొంచెం వెంటనే కలిపేసుకోవడం వలన దోశలు కొంచెం ఇరిగినట్టుగా వస్తాయి అనుకుంటే మనం ఎలాగైనా పిండి ఒక 2 గంటలు నానబెట్టైనా వేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు వేస్తే రావనుకుంటే ఒక గెరిటె చిన్న 2 గెరిట్లు చిన్న సైజు గెరిటతోటి 2 గెరిట్లు బియ్యం పిండి చేర్చేసుకోవాలండి. అప్పుడు ఇంకా మామూలుగా దోశలు ఎంత బాగా వచ్చేస్తాయో చూడండి. ఈ విధంగా పిండిలో అన్నీ కూడా మనం టమాటా ముక్కల పేస్ట్ని అలాగే క్యారెట్ తురుముని పచ్చిమిర్చి జీలకర్ర ఎక్కువగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న పిండితోటి అసలు వచ్చినాయి టమాటా రవ్వ దోశలు ఎంత బాగా వచ్చినాయనండి. క్యారెట్ కూడా వేయడం వలన అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయో ఈ దోశలు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
మనం జొన్నపిండి అలాగే సుజీ రవ్వ వేసాం కదండి. సుజీ రవ్వ వేసి ఒక్క బాగా నానబెట్టేసుకుంటే అది పిండిలా బాగా పిండిలా తయారైపోతుందండి. అలా కాకుండా అప్పటికప్పుడైనా వేసేసుకోవచ్చు, కానీ అలా వేసుకుంటే కొంచెం దోశలు అటు ఇటుగా వస్తాయి. బాగా నానిన పిండితోటి వేసుకుంటే అసలు భలే వచ్చేసినాయి అసలు సాయంత్రానికి అయితే. ఇదిగండి, ఈ విధంగా మనం చక్కగా రెండు వైపులా కాల్చేసుకుంటే అసలు వీటిలోకి కొబ్బరి చట్నీ మీకు చూపించాను కదండి. అలా తయారు చేసుకున్న కొబ్బరి చట్నీతోటి తింటే ఉన్నాయి ఎంత బాగున్నాయోనండి. ఈ టమాటా రవ్వ దోశలు ఎంత బాగున్నాయో అసలు టేస్ట్ అమోఘంగా ఉండి ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగున్నాయండి. చక్కగా ఈ విధంగా మొదట వేసింది నేను జొన్నపిండి బొంబాయి రవ్వ వేసింది వేసాను. తర్వాత వెంట వెంటనే వేసేస్తున్నాం కదా అని చెప్పి కొద్దిగా ఒక చిన్న గరిటెతోటి 2 గరిటెలు బియ్య పిండి కలిపానండి. ఇంకా అప్పుడైతే ఇంకా అసలు చూడక్కర్లేదు ఎంత బాగా వచ్చేసినాయో. మనం జొన్నపిండి సుజీ రవ్వతోటి వేసిన దోశలు అయితే కొంచెం కేర్ఫుల్గా కాల్చుకోవాలండి. కొంచెం ఎక్కువసేపు కాల్చి ఎప్పుడైనా మనం రవ్వ దోశలు వేసుకోవాలనుకున్నప్పుడు పొయ్యి మంటని హైలో పెట్టేసుకుని బాగా పెన్నం వేడెక్కాక ఇలాగ పిండి వేసేసి అప్పుడు సిమ్లో పెట్టి ఆయిల్ వేసి బాగా కాల్చుకోవాలండి. అప్పుడు పైకి లేసినట్టు వచ్చేస్తుంది. భలే వచ్చేసినాయండి ఈ దోశలు, అసలు ఎంత బాగున్నాయో. క్యారెట్ తురుము అలాగే టమాటా పేస్ట్ వేయడం వలన అసలు అమోఘమైన రుచి అంటే ఇదే కదా అనిపిస్తుందండి. అంత బాగున్నాయి ఈ దోశలు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. చెప్తాను కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఈ దోశల్లోకి కొబ్బరి పుట్నాల చట్నీ భలే ఉందండి. అలాగే సాయంత్రానికి చక్కగా మనం ఎప్పుడైనా సరే ఇలాగా టిఫిన్ ప్రిపేర్ చేసేసుకుంటున్నప్పుడే ఈరోజు నేను పెసలు అలాగే శనగలు, తెల్ల శనగలు, బొబ్బర్లు ఈ మూడు కలిపి ఉదయం పూట నీళ్ళు పోసి ఒక్కసారి కడిగేసుకుని ఎక్కువగా వాటర్ పోసి నానబెట్టేసి ఉంచేసుకుంటే సాయంత్రం స్నాక్ చేయడానికి చక్కగా ప్రిపేర్ అయిపోతాయండి. వీటిని ఉడకబెట్టుకుని చాట్ ఎలా చేయాలో రేపొద్దుట వీడియోలో మీకు చూపిస్తాను. అసలు ఆ చాట్ కూడా ఎంత బాగుంటుందోనండి. ఇదిగోండి, ఈ విధంగా మనం తయారు చేసుకున్న జొన్న టమాటా రవ్వ దోశలు అసలు ఎంత బాగున్నాయో కొబ్బరి చట్నీతోటి తింటే. అలాగే మనం అల్లం పచ్చడి, అలాగే ఏ చట్నీలైనా కూడా దీంట్లోకి ఎంత బాగుంటాయోనండి. అసలు కలర్ఫుల్గా ఉండి భలే ఉన్నాయండి ఈ టమాటా రవ్వ దోశలు. మీరు కూడా ట్రై చేయండి.